హలో, ఆంధ్రప్రదేశ్ నాయకులకి విజ్ఞప్తి. అయ్యా, తెలియపరిచేది ఏమనగా, గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా కొంతమంది వ్యక్తులు జాబులు చేసి ఉన్నారు. ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. అందులో ఒక ఆమె రాజమండ్రి నామవరంలో ఉంటుంది. ఆమె పేరు బర్ల నళిని. ఆమెకి భర్త లేరు, పిల్లలు చిన్నవాళ్ళు. కనుక ఆమె గురించి, ఇటువంటి వారి గురించి ఒకసారి ప్రభుత్వం వారు పరిశీలన చేసి ఆమెకి తిరిగి జాబు ఇస్తారని ఆమె రిక్వెస్ట్ మేరకు యూట్యూబ్ ద్వారా తెలియపరచడం జరిగినది. ఆమె వయస్సు 35 సంవత్సరాలు సుమారుగా లోపుగా అటు ఇటుగా ఉంటుంది. కనుక ఇటువంటి వారి గురించి ప్రభుత్వం వారు ఒకసారి పునరాలోచన చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.